హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎల్లుండి మనకు పెన్షన్ అయితే పంపిణీ చేయాలి. ఇక ఎల్లుండి పెన్షన్ పంపిణీ చేస్తున్నారా లేదా, మనకు పెన్షన్ కనుక పంపిణీ చేస్తే వీరికి మనకు మూడు వేల రూపాయలు, ఇక వీళ్ళకైతే ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. ఇక ఎవరికి ఇస్తున్నారు ఏంటి, అలాగే ఎన్ని రోజుల పాటు కూడా పెన్షన్ పంపిణీ ఉంటుంది, ఇక ఎన్నికల ఫలితాలు ఉన్నాయి కదా, మనకు పెన్షన్ డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రజల ముందుకైతే వచ్చిందనమాట. ఇక ఈ జూన్ నెలలో కొంచెం కన్ఫ్యూజన్గానే ఉందన్నమాట పెన్షన్ పంపిణీ. ఎందుకు అంటే ఇప్పటికే మనకు పెన్షన్ అనేది అకౌంట్లో వేస్తున్నారు. ఈ నెలలో మనకు ఈ మే నెల కదా, ఇది ఇది రేపటితో మే నెల ముగుస్తుంది. ఇక ఎల్లుండి నుంచి జూన్ నెల స్టార్ట్ అవుతుంది. ఇక ఈ మే నెలలో చూసుకుంటే మనకు పెన్షన్లన్నీ కూడా బ్యాంక్ అకౌంట్లోకి జమ చేశారు. ఇక ఈ జూన్ నెల పెన్షన్లు కూడా మనకు ఎల్లుండి నుంచే మనకు అకౌంట్లోకి వేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పెన్షన్ పంపిణీ అవ్వచ్చు అవ్వకపోవచ్చండి. ఎందుకు అంటే మనకు ఎన్నికల ఫలితాలు అయితే ఉన్నాయి జూన్ నాలుగో తారీఖున. ఎన్నికల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మనకు పెన్షన్ జమ చేస్తారా జమ చేయరా అనేది అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చింది. ఇక ముందైతే మనకు ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. అంటే జూన్ ఒకటో తారీఖునే పెన్షన్లు పంపిణీ చేస్తారా చేయరా అనేసి అయితే మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఎట్టకేలకు మనకు జూన్ ఒకటో తారీఖు నుంచే పెన్షన్ పంపిణీ చేస్తామని, అది కూడా ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ చేస్తామని ఏపీసీఎస్ గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఇక పెన్షన్ డబ్బులు కూడా నిన్నటి రోజునైతే మనకు విడుదలైపోయాయి. ఇక పెన్షన్ డబ్బులన్నీ కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ అయిపోతాయి. ఇక గతంలో అంటే ఈ నెలలో ఈ మే నెలలో ఎవరికైనా సరే పెన్షన్ అకౌంట్లో డబ్బులు పడకుండా ఉంటే, అంటే అకౌంట్లో డబ్బులు కనుక పెన్షన్ డబ్బులు జమ కాకుండా ఉంటే వారికి, అలాగే ఎనభై సంవత్సరాల పైబడిన వారికి, అలాగే వికలాంగులకు వీరందరికీ కూడా ఇంటి వద్దకే పెన్షన్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక వారందరికీ కూడా మనకు అకౌంట్లో వేయకుండా నేరుగా ఇంటి వద్దకే పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా వీరికైతే పెన్షన్ అయితే మనకు మూడు వేల రూపాయలు, ఇక మిగిలిన వారికి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. అంటే ఎవరైతే మనకు గత నెలలో ఏప్రిల్ నెలలో కానీ ఈ మే నెలలో కానీ అది ఇంటి వద్ద అకౌంట్లోకి పడింది, మే నెలలో అకౌంట్లో పడిన వారికి అయితే మళ్ళీ కూడా రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వరు. ఎవరైతే ఇంటి దగ్గర అందుబాటులో లేకుండా అంటే వికలాంగులకు ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఏంటంటే ఇంటికే ఇవ్వడం జరిగింది. పెన్షన్ వచ్చి ఇంటి వద్దకే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఇంటి వద్దకే పంపిణీ చేసినటువంటి పెన్షన్లో ఎవరైనా సరే మీరు పెన్షన్ తీసుకోకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి ఇంటి వద్దకే రెండు నెలల పెన్షన్ అయితే ఇస్తారు. ఇది మీరు గమనించవచ్చు. మనకు రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఎట్టకేలకు జూన్ నెలలో కూడా మనకు జూన్ ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా పెన్షన్ పంపిణీ చేస్తామన్నారు. ఇక నాలుగో తారీఖు ఒక్కరోజు మాత్రమే అయితే పెన్షన్ డబ్బులు అయితే అకౌంట్లోకి అయితే వేయరు, అలాగే ఇంటి వద్ద కూడా పంపిణీ చేయరు. ఎందుకంటే జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వస్తాయి కాబట్టి మనకు ఆ ఒక్కరోజు మాత్రమే మనకు డబ్బులు అయితే పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వరనమాట. ఇక ఒకటి రెండు మూడు ఐదు తారీ ఐదు ఆరు తారీఖుల్లో అయితే మనకు ఈ పెన్షన్ డబ్బులు అయితే నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే గత నెలలో పెన్షన్ అకౌంట్లో ఏ అకౌంట్లో కనుక పెన్షన్ డబ్బు జమ అయ్యింటే ఈ నెలలో కూడా అంటే జూన్ నెలలో కూడా మనకు అదే అకౌంట్లోకి ఈ పెన్షన్ అనేది జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి పెన్షన్ డబ్బులు పడేటువంటి అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది ఉంచుకోండి. అంతేకాకుండా మనకు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్లో ఉందా లేదో కూడా ఒక ఒకసారి చూసుకోండి. అంటే ఈ మే నెలలో చాలామందికి ఏంటంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల అర్ధం మందికి, సగానికి పైగా మందికి అకౌంట్లోకి అయితే పెన్షన్ డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు కరెక్షన్ చేసుకోమని గత నెలలోనే ఏపీ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారికి మళ్ళీ కూడా ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ అయితే ఇచ్చారనమాట. ఇక అటువంటి వారికి అయితే ఈ నెలలో అంటే ఈ జూన్ నెలలో మనకు పెన్షన్ డబ్బులు అయితే వారికి అకౌంట్లోకి అయితే జమ కాదంట, నేరుగా వారికి ఇంటికే వచ్చి చేతికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక అటువంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా కానీ పోస్ట్ ఆఫీస్ ఖాతా కానీ యాక్టివ్గా ఉందా లేదో చూసుకోండి. అలాగే యాక్టివ్గా ఉన్నా కూడా మనకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయిందా లేదో చూసుకోండి. ఇలా అవడం వల్ల ఏంటంటే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అమౌంట్ అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అంతే పెన్షన్ డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అకౌంట్లోకి వేయడమే కాకుండా మనకి ఏంటంటే ఎవరికైతే గత నెలలో పెన్షన్ అంటే ఈ మే నెలలో పెన్షన్ ఎవరైతే తీసుకోలేదో వారందరికీ కూడా ఈ జూన్ నెలలో మనకు రెండు నెలల రెండు నెలల పెన్షన్ కూడా మనకు అమౌంట్ అయితే అవుతుందన్నమాట. ఇక నేను అక్కడ మీకు ప్రతి వీడియోలో కూడా ప్రూఫ్ అయితే ఉంటుంది, ఇక్కడ కూడా ఈ వీడియోలో మీకు ప్రూఫ్ అయితే నేను చూపిస్తాను. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారో ప్రతి నెల కూడా వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వితంతువులు కానీ, అలాగే వికలాంగులు కానీ మీరందరూ కూడా ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అలాగే ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి, అలాగే మనకు మిగిలిన వారికి అయితే మనకు కొత్తగా మనకు పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక చాలామంది ఏంటంటే గతంలో కొత్త పెన్షన్లకి అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారనమాట. ఇక ఈ కొత్త పెన్షన్ల విషయానికి వస్తే మనకు కొత్త పెన్షన్లు జమ అవుతాయా లేదా అనేది చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైము, ఎన్నికలు అయితే జరిగాయి, ఇక ఫలితాలు అయితే వస్తాయి నాలుగో తారీఖున. మరొక నాలుగు రోజుల్లో ఫలితాలు అయితే రానున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎవరు అధికారాన్ని కోల్పోతారనే విషయాన్ని అయితే ప్రజలైతే నిర్ణయించబోతున్నారన్నమాట. ఈ నేపథ్యంలో మనకు కొత్త పెన్షన్ల అంశం అయితే తెరపైకి రాలేదు. ఇక ఏదైనా జరిగినా కూడా మనకు పెన్షన్లు అయితే మనకు జగన్ గారు వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక చంద్రబాబు గారు వస్తే పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా చెప్పడంతో మనకు లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఏ విధంగా మనకు తీర్పు ఉండబోతుంది, ప్రజల తీర్పు అనేసి, ఎవరు గెలుస్తారనేసి అయితే ఉత్కంఠగా అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఇక ఎట్టకేలకు మనకు ఈ జూన్ నెలలో కూడా పెన్షన్లన్నీ కూడా అకౌంట్లోకే వస్తాయి. అకౌంట్లో పడని వారికి మళ్ళీ కూడా రెండు రెండు లేదా మూడు రోజుల తర్వాత, అంటే నాలుగు రోజుల పాటు కూడా పెన్షన్ డబ్బుల్ని అకౌంట్లోకి జమ చేస్తారు. ఈ నాలుగు రోజుల్లోపు ఎవరికైనా జమ కాకుండా తిరిగి మళ్ళీ కూడా మనకు వెనక్కి కనుక వచ్చేస్తే కనుక ప్రభుత్వం అకౌంట్లోకే మళ్ళీ కూడా వాళ్ళందరినీ కూడా గుర్తించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంటి వద్దకే పెన్షన్ అయితే పంపిణీ చేస్తుంది అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి మనకు తప్పకుండా పెన్షన్ డబ్బులు అయితే జూన్ నెలలో కూడా అకౌంట్లోకి అయితే పడుతుంది. ఇక కొంతమందికి పెన్షన్ రాకపోవడానికి కూడా అవకాశం అయితే ఉందండి. ఏదంటే వివిధ కారణాల చేత ఏదైనా కరెంటు బిల్లు ఎక్కువగా ఉండడం వల్ల, లేకపోతే ఏదైనా నాలుగు చక్రాల వాహనం మీ పేరు మీద మనకు కొనడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత పెన్షన్ కోల్పోయే కూడా అవకాశం కూడా ఉంది. ఈ విషయాన్ని లబ్ధిదారులందరూ కూడా గమనించి జూన్ నెల పెన్షన్లు కూడా అకౌంట్లోకి వస్తాయి. మీరు నేరుగా బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ కాడికి ఒకే రోజు అందరూ వెళ్లకుండా మనకు రోజుకు కొంతమంది చొప్పున వెళ్ళి బ్యాంకులకి అయితే వెళ్ళి పెన్షన్ డబ్బులు అయితే తీసుకోండి. ఇది జూన్ నెల పెన్షన్లకు సంబంధించి వచ్చిన అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.